కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా కావలిపట్నం ఐకాన్ సెంటర్లో జరిగిన వేడుకలు అభిమానుల ప్రేమతో దద్దరిల్లాయి. యువత, మహిళలు, పార్టీ నాయకులు, కావ్య టీం సభ్యులు భారీగా హాజరై ఈ కార్యక్రమాన్ని మహోత్సవ స్థాయిలో నిర్వహించారు. ఈ వేడుకలను బాలాజీ, జేతిత్య, కిరణ్ ఆధ్వర్యంలో సుందరంగా తీర్చిదిద్దడంతో ఐకాన్ సెంటర్ మొత్తం సందడి సందడిగా మారిపోయింది. నాయకుడిపై అభిమానం అంటే ఇలాగే ఉంటుంది అన్నట్లుగా ప్రజల స్పందన అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి అందరి మధ్యలో కేక్ కటింగ్ చేయడంతో ప్రాంగణమంతా హర్షధ్వానాలతో మారుమోగింది. యువత చేతబట్టిన పసుపు జెండాలు, గాలిలో ఎగిరే కాషాయం బెలూన్లు డీజే సభను విజృంభింపజేశాయి. వంద అడుగుల ఎత్తులో జాతీయ పతాకం కింద పుట్టినరోజు వేడుకలు జరగడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఎమ్మెల్యే రాగానే అభిమానులు, మహిళలు, యువకులు శుభాకాంక్షలు చెప్పేందుకు పోటీపడి ప్రాంగణం రద్దీగా మారింది. ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేతో ఫోటో దిగాలనే ఆసక్తితో ముందుకు రావడం అక్కడి ఆత్మీయతను వ్యక్తపరిచింది.
ఓట్ల పై మెజారిటీతో రాముడు assembly tiger, Kavali political game changer, నా రాజకీయ గురువర్యులు మా బాస్ కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను సార్. ఈ రోజు ఉదయం నుంచి కావలిలో జరుగుతున్న కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఇది ఒక నాయకుడు జన్మదినం లాగా లేదు, కావలి నియోజకవర్గం పండుగలాగా చేశారు. ప్రతి ఒక్కరూ మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన నాయకులకు ఎలా జన్మదినం చేస్తారో, పది సంవత్సరాలు పది సంవత్సరాలు బానిస సంఖ్యలతో ఉన్న కావలి ప్రజలకు తన గెలుపుతో స్వతంత్రం తీసుకొచ్చిన నాయకుడు జన్మదినం ఈ రోజు ఆయన.
కార్యకర్తగా మేము బతుకుతున్నందుకు, మా మా అమ్మ నాన్నలు జన్మనిచ్చినందుకు వాళ్ళకు రుణపడి ఆ రుణాన్ని తీర్చుకునేందుకు మీ దగ్గర సేవకుడిగా మేమందరం కూడా కావలి పట్టణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటామని చెప్పి రేపటి తరానికి మీరు ఒక ఒక భావి తరంగా ఈ కావలి నియోజకవర్గాన్ని కనకపట్నంగా ముందుకు తీసుకుపోయేందుకు ప్రతి అడుగులో అడుగు మేమందరం కూడా మీ అడుగు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసిన మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక మాట చెప్పాలంటే గుండెల్లో పెట్టుకొని పూజించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కావ్య కృష్ణారెడ్డి గారు. అందరూ వదిలేసినా నన్ను వెనకాల పట్టుకొని లాక్కొని వస్తా ఉంది. నాకు ఆయనకి చాలా బాండింగ్ ఉంది. అది నేను ఎప్పుడు బయటికి చెప్పలేదు. నాకు ఒక మాటలో చెప్పాలంటే ఆయన అంటే చాలా ఇష్టం. ఆయన తప్ప మరి ఎవరు నాకు అంత బాండింగ్ రాలేదు.